బాగా చూడడానికి ఎంత చూడముచ్చటగా ఉన్నారే. చార్లమ్మ, లక్కమ్మ, గరీబ్ బాయ్. పదండి పదండి. ఓ ఓ ఓ ఓ. వా, కొట్లాటకి ముందుంటారు ఎప్పుడు చూసినా అంతే ఇద్దరు. ఆమెకేమో లోకం, ఈమెకు ఆమె లోకం. అది కొట్లాటో గొడవో లేకపోతే ఏమో తెలియదు. సో కానీ మాత్రం కామ్గా వాడు పని వాడు చేసుకుంటాడు, తింటాడు, పడుకుంటాడు, ఆడుకుంటాడు. కాకపోతే గనిగడికి ఎప్పుడు మనిషి దగ్గర ఉండాలి, ముచ్చట చెప్తా ఉండాలి. చార్లీ కూడా సేమ్ అంతే. లక్కీ పాప అలా కాదు, అది చక్కగా ఇల్లు కదలకుండా ఉంటుంది. ఇవే ఛాన్స్ ఇస్తే చాలు. ఇంకా కర్ర తీసుకు కొడతా. కర్ర ఏది? కర్ర ఏది? రాక్షసి రాక్షసి. వీళ్ళు ఇక్కడ ఫైటింగ్, వీళ్ళు చూడండి ఎట్లా ఫైట్ చేసుకుంటారు. కానీ గరీబాయ్ చూడు, మీ చావు మీరు చావు, నేను హ్యాపీగా కూర్చుంటాను. ఎలా కూర్చుందో అస్సలు పట్టించుకోడు. Good boy. అస్సలు.